sivoham. Siva kundalini సాధనకు స్వాగతం. పూజ్య గురుదేవులు శ్రీ జీవేశ్వర యోగివారు kundalini విద్యను అందరికీ ఉచితంగా నేర్పిస్తున్నారు. ఇది నాలుగు లెవెల్స్గా లెవెల్ వన్ నుండి లెవెల్ ఫోర్ వరకు ఆన్లైన్లో నేర్పిస్తారు. మీరు మీ ఇంటి వద్దనే ఉండి నేర్చుకోవచ్చు. ఈ సాధన చేయడం వల్ల ఎందరికో వారి ఆర్థిక, ఆరోగ్య సంబంధపరమైన ఇబ్బందులు తొలగిపోయాయి. ప్రశాంతమైన జీవితం గడుపుతున్నారు. ఈ క్లాసులు ప్రతి శుక్రవారం, శనివారం, ఆదివారం రోజు ఒక గంట చొప్పున ఉదయం మరియు సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాల నుండి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు జరుగుతాయి. మీ సౌకర్యాన్ని బట్టి ఏ ఒక్కసారైనా అటెండ్ అవ్వచ్చు లేదా రెండు పూటలా అటెండ్ అవ్వచ్చు. రెండు పూటలా ఒకే క్లాస్ జరుగుతుంది. ప్రతి నెల లెవెల్ వన్ కొత్త బ్యాచ్ ప్రారంభమవుతుంది. ఈ వారం లెవెల్ వన్ మూడు రోజుల పాటు జరిగితే వచ్చే వారం లెవెల్ టూ, ఆ పై వారం లెవెల్ త్రీ ఇలా జరుగుతాయి. మీరు నాలుగు వారాల్లో నాలుగు లెవెల్స్ పూర్తి చేయవచ్చు. మీరు ఈ ఉచిత kundalini క్లాసులు జాయిన్ అవ్వాలి అనుకుంటే మీ పేరు, మీ ఊరు లేదా ప్రాంతంతో admin number seven eight zero one zero four six one one వన్కి వాట్సాప్ చేయండి. మీకు ఒక మెసేజ్ వస్తుంది. అందులో ఒక గూగుల్ ఫామ్ ఇవ్వబడుతుంది. ఆ గూగుల్ ఫామ్లో మీ వివరాలు పొందుపరిచిన తరువాత సబ్మిట్ చేయండి. అప్పుడు మీకు ఒక వాట్సాప్ గ్రూప్ లింక్ వస్తుంది. ఆ లింక్ క్లిక్ చేస్తే మీరు లెవెల్ వన్ గ్రూప్లో జాయిన్ అవ్వడానికి రిక్వెస్ట్ పంపినట్టు. అడ్మిన్ అప్రూవ్ చేయడానికి కొంత సమయం పడుతుంది, వేచి ఉండండి. మీరు గ్రూప్లో జాయిన్ అయిన తరువాత శుక్రవారం ఉదయం ఆరు గంటలకు క్లాస్ లింక్ గ్రూప్లోనే షేర్ చేయబడుతుంది. మీరు కుర్చీలో కానీ క్రింద కానీ సుఖాసనంలో కూర్చుని మీ మొబైల్ను ముందు పెట్టుకొని కూర్చోండి. గురుదేవులు క్లాస్లో చెప్పింది చెప్పినట్టుగా చెయ్యండి. అంతే, మీ ఆధ్యాత్మిక ప్రయాణం మొదలైనట్టే. మీరందరూ పూజ్య గురుదేవుల కృపతో ఆధ్యాత్మికంగా, ప్రాపంచికంగా ఎంతో ఉన్నత స్థితికి ఎదగాలని మనస్ఫూర్తిగా గురుదేవులను ప్రార్థిస్తూ అందరికీ sivoham, sivoham, sivoham.